మేడ్చల్ జిల్లా కీసర మండలం దమ్మాయిగూడ మున్సిపాలిటీ 4వ వార్డులో ప్రభుత్వ పాఠశాలలో అందిస్తున్న వసతులు వినియోగించుకుని విద్యార్థులు బాగా చదివి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని కౌన్సిలర్ మంగళపూరి వెంకటేష్ అన్నారు. శనివారం దమ్మాయిగూడ పురపాలక సంఘం పరిధిలోని 4వ వార్డులో ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన పాఠ్యపుస్తకాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దమ్మాయిగూడ పురపాలక చైర్పర్సన్ వసుపతి ప్రణీత శ్రీకాంత్ గౌడ్ హాజరై స్థానిక కౌన్సిలర్ మంగళపూరి వెంకటేష్ కలిసి వారి చేతుల మీదుగా ప్రభుత్వం నుంచి విద్యార్థులకు వచ్చిన పాఠ్యపుస్తకాలు, ఏకరూప దుస్తులను పంపిణీ చేశారు. అనంతరం చైర్పర్సన్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలోనే నాణ్యమైన విద్య అందుతుందని, ఈ క్రమంలో తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ బడిలో చేర్పించాలని తెలిపారు. అనంతరం కౌన్సిలర్ మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులను ఉపాధ్యాయులు తీర్చిదిద్దాలన్నారు. ఈ క్రమంలో Keesaragutta trust board member Manikanta Mudiraju, 4వ వార్డు అధ్యక్షుడు SK Bakar, Rasheed bhai, bullet Srinu, SK Moula, Venkatesh, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులు ఉన్నత శిఖరాలకు చేరుకోవాలి. Councillor Mangalpuri Venkatesh.
Please subscribe, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.